ఈరోజు బీహార్ ఎన్నికల ఫలితాలతో పాటు మరికొన్ని చోట్ల ఉప ఎన్నికలు జరిగాయి మన జూబ్లీ హిల్స్ లాంటి చోట్ల. ఆ ఎన్నికల ఫలితాలు కూడా వెలువడుతున్నాయి. సరే, ఈ ఫలితాలు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనే కథ పక్కన పెడితే, టీవీ స్టూడియోలో మాత్రం అబ్బో ఆ పార్టీ తరపున ఈ పార్టీ తరపున మధ్యలో విశ్లేషకుల తరపున అరవీర భయంకరంగా బాబోయ్ ఈ కాళ్ళకు ఏమంటారు కత్తి కట్టుకొని యుద్ధం చేసినట్లే ఉంటుంది ఇలా పరిస్థితి. అండ్ హైదరాబాద్లో ఒక టీవీ స్టూడియోలో అయితే Congress M L C Balmoori Venkat, B J P spokesperson Solanki Srinivas పోటు పోటు కొట్టుకున్నారు. ఎట్లా కొట్టుకున్నారు? పోటు పోటు కొట్టుకున్నారు. పోటు కొట్టు. ఈ ఈ టీవీ స్టూడియోలు మీ ఏందా జనానికి మంచిగా లైవ్ ఫైటింగ్ మీరు పూర్తి కవర్ చేయకుండా మధ్యలో వీళ్ళ కెమెరాలు అడ్డు పెట్టేసినారు. ఆ లైవ్ ఇవ్వండి, ఎట్లా యుద్ధం చేస్తున్నారు జన సమాజం కూడా చూడాలిగా. మధ్యలో దాచిపెట్టిండ్రు, ఆ శబ్దాలు మాత్రం వినిపిస్తున్నాయి. ఏ తీవ్రంగా ఖండిస్తున్నాయి టీవీ స్టూడియో వల్ల. ఏమంటారు అట్లా కెమెరాల పక్కన వేరే చూపెట్టడాన్ని. సో లైవ్ ఇవ్వండి, కొట్టుకొని ఎట్లా కొట్టుకుంటున్నారో వీళ్ళు, బో ఎన్ని అద్భుతాలు చేస్తున్నారో. B J sorry Congress M L C Balmoori Venkat, B J P spokesperson Solanki Srinivas,
ప్రధానమంత్రి వచ్చి ప్రచారం చేసిండని చెప్తారు వీళ్ళు. మరి తొంభై ఎనిమిది ఎన్నికల్లో ఓడిపోయిండు రాహుల్ గాంధీ.
వీళ్ళిద్దరి కింద
ఈ రోజు తొంభై తొమ్మిదో ఎన్నిక ఓడిపోతాడు.
రైట్.
ఎలక్షన్స్ లా ఆ జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో ప్రధానమంత్రి ప్రచారం
మొత్తానికి మొత్తానికి మొత్తం
చేశారు చేశారు.
చేయలే. ఏం మాట్లాడతారండి?
ఎక్కడ చేసింది సార్?
తెలివి లేకుండా ఏం మాట్లాడతారు?
అమిత్ షా వచ్చారు కదా. ప్రధాని రాలేదు.
తెలివి
లేదు లేదు, వెంకట్ గారు, వెంకట్ గారు, ఏ లేదు లేదు, వెంకట్ గారు,
మాట్లాడు. ఏంది ఏంది ఏం
ఏంది?
వెంకట్ గారు,
ఏంది?
ఏంది
సోలంకి గారు,
ఏంది?
పడే ఫట్ ఫట్ కొట్టుకుండి
వద్దు వద్దు వద్దు.
బా ఏం కొట్టుకుండ్రి పోటు మంచిగా లైవ్ కవరేజ్ మిస్ అయింది. ఇవ్వండి అబ్బా జనాలు ఫోన్ని ఎందుకు మిస్ చేస్తారు? పోటు పోటు ఫట ఫట అని వినిపిస్తున్నాయి, ఫట ఫట అని ఏదో కొంపలు మునిగిపోతూ ఉన్నట్లు. కానీ ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఏం మాట్లాడుతున్నారంటే తెలివి లేకుండా అన్నారు బీజేపీ స్పోక్స్ పర్సన్. డిబేట్లలో తెలివి లేకుండా ఏం మాట్లాడుతున్నారు అనేది చాలా జనరల్గా వాడుతుంటారు. ఇంకా బీజేపీ స్పోక్స్ పర్సన్ ఇంకా ఆయన ఏమనుకున్నాడు, లేచి ఇంకా ఒకరికొకరు బాగా కలపడి ఆ వీడియోని రిలీజ్ చేయండి ఆ స్వామి, మీరు ఎట్లా కొట్టుకున్నారు, ఎవరు ఎక్కువ కొట్టిండ్రు, సోనాను చూస్తారు జనము. అనవసరంగా ఇట్లాంటివన్నీ మిస్ చేస్తారు ఏంది, మంచి అవకాశం మిస్ చేస్తారు జనానికి. సోనియా అండి ఈ యుద్ధాలు ఎట్లా చేస్తున్నారు, పోట్టు పోటు కొట్టుకుని వాళ్ళ కొల్ల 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 కల ఆట ఈ పాసుగుల దేనికోసం కొట్టుకోవడం.